Janasena అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు. సెప్టెంబర్ నుంచి పూర్తిగా పార్టీపై దృష్టి పెట్టనున్నారు. కూటమిలో కొనసాగుతూనే జనసేన బలపడే దిశగా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం గెలిచిన 21 నియోజకవర్గాలతో పాటు మరొక 60 నియోజకవర్గాల్లో సర్వే చేయించారు. జనసేన 50 స్థానాల్లో బలంగా ఉందని గుర్తించారు. త్వరలోనే జిల్లాల వారీగా పార్టీ అధ్యక్షులను నియమించనున్నారు. ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించాలని యోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారని తెలుస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. సెప్టెంబర్ నుంచి కూడా పూర్తిగా పార్టీపై దృష్టి పెట్టబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు. కాంతి.
యా హిమబిందు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ పైన పూర్తిగా ఫోకస్ పెట్టాలని చెప్పి పవన్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ఇది పెద్ద కీలక నిర్ణయంగా తీసుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇప్పటి వరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో పెద్దగా పవన్ కళ్యాణ్ పాల్గొనేందుకు టైం కూడా ఉండడం లేదు. ఎందుకంటే ఒప్పుకున్నటువంటి సినిమాలు చేయడంతో పాటుగా ప్రభుత్వ కార్యక్రమాలను చూసుకోవడంలో బిజీగా ఉన్నారని చెప్పాలి. ఇక సెప్టెంబర్ నుంచి పూర్తిగా పవన్ కళ్యాణ్ పార్టీ పైన దృష్టి సారించబోతూ ఉన్నారు. కూటమిలో కొనసాగుతూనే జనసేన బలపడే దిశగా వ్యూహాలు నిర్ణయిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం గెలిచినటువంటి 21 నియోజకవర్గాలతో పాటు మరో 60 నియోజకవర్గాల్లో సర్వే చేయించినట్లుగా తెలుస్తా ఉంది. జనసేనకు బలం ఉన్న 50 స్థానాలు కూడా గుర్తించినట్లుగా తెలుస్తా ఉంది. ఇక జిల్లాల వారీగా పార్టీ అధ్యక్షుల నియామకం అయితే జనసేన పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు జరగలేదు కాబట్టి ఆ జిల్లాల వారీగా పార్టీ అధ్యక్షుల నియామకం చేపట్టాలని కూడా నిర్ణయించడంతో పాటు ఇంటింటికి జనసేన కార్యక్రమం చేయాలని కూడా పార్టీ సంబంధించినటువంటి కార్యక్రమంగా చేయాలని భావించింది. ఇప్పటికే టీడీపీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ప్రతి ఇంటికి తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు పేరుతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో పవన్ తీసుకుంటున్నటువంటి నిర్ణయంతో జనసేన మరింత బలపడే అవకాశం ఉంది. Himabindu.
Right, thank you Kanthi, thanks for the updates.